ప్రైవేటు బస్సు ఓనర్లపై JC Prabhakar Reddy ఫైర్ అయ్యారు. హైదరాబాద్లో ప్రైవేటు బస్సు ఓనర్లు సమావేశం పెట్టారని, ఆ సమావేశానికి తనను పిలవకపోయినా ఏం నష్టం లేదన్నారు. బస్సులు ఎలా నడపాలో తనకు తెలుసునన్న JC Prabhakar Reddy, చేతకాని వాళ్లు కొందరు ప్రైవేటు బస్సు ఓనర్లయ్యారు, దానివల్ల ప్రైవేటు బస్సు ఓనర్లు నష్టపోతున్నారన్నారు.
ఖచ్చితంగా చెప్తానా, లీజ్కి ఇచ్చిన బండ్లు అనంతపురం డిస్టిక్ లో పోకూడదు. వస్తారా? లీజ్కి ఇచ్చిన చెప్తానా, లీజుకి ఇచ్చిన చెప్తానా, లే తిరగరా, మీ సొంత బండ్లు తిరగవు, అవి తిరగవు, ఎట్లా తిరుగుతారా? లే ముందు ఆంధ్రప్రదేశ్ లో స్టార్ట్ కావాలరా, ఆంధ్ర అంటూ తెలంగాణలోనే ఏం చేస్తారా? లే ఏం చేస్తారు? ఈ పొద్దు మీటింగ్ల ముందు అది పాస్ చేయండి, అది పాస్ చేయండి, మళ్ళీ మాట్లాడదాం. లీజుకి వేయకూడదు బస్సు ఓనర్ అసోసియేషన్ వాడు ఎవడన్నా కానీ 80 తోడన్నా పర్వాలే.